సంగారెడ్డి జిల్లా అంతర్జాతీయ గుర్తింపు దిశగా మంజీరా వన్యప్రాణుల అభయారణ్య కేంద్రం జీవ వైవిధ్యం కలిగిన చిత్తడి నేలగా గుర్తింపు. మంజీరా వన్యప్రాణుల అభయారణ్య కేంద్రం నీటిలో భూమిలో నివసించే పశుపక్షాదులకు జంతువులకు ఉత్తమమైన ప్రదేశం. సంగారెడ్డి జిల్లాకు అరుదైన గౌరవం. రామ్సర్ ఒప్పందంలో భాగంగానే సంగారెడ్డికి అంతర్జాతీయ గుర్తింపు కూడా వస్తుంది. ప్రపంచ వ్యాప్తంగా ఎనభై ప్రదేశాలు మాత్రమే రామ్సర్ ఒప్పంద అంతర్జాతీయ గుర్తింపు. మంజీరా వన్యప్రాణుల అభయారణ్య కేంద్రంకు విశిష్టమైన విభిన్న వాతావరణం, జీవ వైవిధ్యం వలనే రామ్సర్ ఒప్పందంలో భాగంగా అంతర్జాతీయ గుర్తింపు. జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు స్థానిక సంగారెడ్డి జిల్లాలో ఉన్న మంజీరా వన్యప్రాణుల అభయారణ్య కేంద్రానికి అంతర్జాతీయ గుర్తింపు దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరి తెలిపారు. సోమవారం స్థానిక సంగారెడ్డి జిల్లాలో ఉన్న మంజీరా వన్యప్రాణుల కేంద్రంలో Sridhar Rao D F O, principal secretary E F S మరియు T Vaniprasad I A S, joint secretary Prashanth G I A S, జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు, ఈటీఆర్ఐ శాస్త్రవేత్తలు, పక్షులు పరిశీలకులు మంజీరా వైల్డ్ లైఫ్ శాంక్చురీని సందర్శించారు. మంజీరా నుండి సింగూర్ డ్యాం వరకు మంజీరా రివర్ లో మొత్తం ఇరవై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం ఉందని, ఈ నీటి ప్రదేశంలో తొమ్మిది ద్వీపాలున్నాయి.
ఇవి క్రస్ట్ గేట్స్ అనేది బేసిక్ గేట్స్ అని ఉంటాయి.
Adult adult
Mm.
They breed here.
Those are the, the they breed here.
They breed here.
Okay.
ఇప్పుడు ఏంటంటే అన్ని పెద్దవైపోయాయి, but still you can see I
Painted stork is very common, huh? And uh, చాలా చాలా ఉంటాయా?
కామన్. కాకపోతే ఏంటంటే the nesting area of this place is రాలేదు సార్, రాలేదు. ఓకే.
త్రీ ఇయర్స్ నుంచి
అంటే కొంచెం పబ్లిక్ కూడా తగ్గిపోయారు కొంచెం అదంతా.
ఇది మీ కంట్రోల్లో ఉందా?
మా కంట్రోల్ మేడం ఇది.
వాటర్ సప్లై మా కంట్రోల్ ఉంది సార్. జిఎం గారు, నేను డీజీఎం గారు. ఇప్పుడు మనకి ఇక్కడ ఫిల్టర్ బెడ్స్ ఉన్నాయి మేడం. రా వాటర్ అక్కడ నుంచి అక్కడ ఫిల్టర్ చేసి ఫిల్టర్ చేసి వాటర్ ప్యూర్ వాటర్ పంపింది.
ఉంటుంది మేడం, అంటే సీటింగ్.
మధ్యలో అక్కడ సబ్ స్టేషన్, అక్కడ క్వార్టర్స్, తర్వాత ఫిల్టర్ బెడ్స్ ఉన్నాయి, pump house, filter bed.
Painted stork.
That is one of those islands.
That is one of the criteria, ma'am.
Islands. One of the criteria ఏంటంటే పాపులేషన్ సౌత్ ఏషియాలో one percent population Painted stork Could be here అండి.
Painted stork, no? One percent could be here.
These
All resident.
Migratory resident birds కదా.
These are resident. Grey colour లో ఉన్నాయి కదండి. అండ్ అవి కాకుండా మీకు ఆ, ఇదో గ్రే హెరాన్ అన్న.
More numbers, I don't know how you can catch it.
ఇవన్నీ షిఫ్ట్స్ అండి చిన్నవి.
Twenty thousand is the number. Oh. Oh yeah. <laughs> Could be. Very. So immediately what we could think of is this approach road. It is within the forest.
I think two to three watch towers.
Oh, oh, this is better.
Bird perches కూడా కట్టినాం Madam అక్కడ మేము ఒక పది పదిహేను Bird perches కూడా కట్టినాం మేడం.
Yes, ma'am. This is good.
ఐరన్ వాటి మీద వచ్చేస్తుంది మధ్యలో వాటర్తో బాగా.
Oh, this is
సో అవి బ్యూటిఫుల్ బర్డ్స్ అండి. యాక్చువల్లీ ఇది ఇప్పుడు ఎగురుతుంది కదా, అది బ్రాంజ్ వింగ్ జకాన్ అండి.
అది వాక్ నడుస్తుంటుంది.
మీరు వింగ్స్ మీద you can see the clear bronze pattern. Bronze wing jacana అనమాట. They they like this grey headed second one migrate మిగతా అన్ని మైగ్రేట్ ఎక్సెప్ట్ సెకండ్ వన్.
this one? Which one you said?
మిగతా అన్ని మైగ్రేట్ బర్డ్స్. ఇక్కడికి వస్తే ఎవ్రీ ఇయర్ వస్తాయి.
Hmm. Mm-hmm.
Cotton picking వస్తే మనకి resident.
Where do they come from? How far?
These are all comes from northern region అండి, బియాండ్ సైబీరియా మనం రష్యా నుంచి, హిమాలయాస్, బియాండ్ హిమాలయాస్.
Mm. Mm.
కొన్ని బర్డ్స్ హిమాలయాస్ నుంచి వస్తాయి. But all these are this this one crosses on top of Himalayas. This is the world record creator for the highest traveler అనమాట. హిమాలయాస్ పై నుంచి వచ్చే బర్డ్లో ఇది one of
Science Center, rather. Science City is like a huge.
highest flying bird. Himalayas పై నుంచి no bird will take life. But India రావాలంటే
This is the this is the bird lake.
Rowing boats.
This is the boats that you
తెలంగాణలో
ఇవే Madam
use.
Rowing.
ఇవి ఫస్ట్ కొన్నాక ట్వంటీ ఫైవ్
Even
అది I think
చేయొచ్చు.
రో చేయడానికి దొరుకుతారు కదా.
కాకపోతే మనం ఎవరంటే వాళ్ళు చేయలేరు, వాళ్ళే రావాలి. వాళ్ళు పర్మనెంట్ ఎంప్లాయ్ చేయాలి.
మరి క్రొకడైల్ క్రొకడైల్స్ నుంచి రిస్క్ ఉంటుందా?
ఏముండదు. ఇప్పటి వరకు అయితే ఎప్పుడు బోటింగ్లో కాలేదు మేడం, కాలేదు.
జంప్ చేయడం అంటే.
Crocodile, ఇప్పుడు they don't do that.
Mm-hmm.